వేల కిలోమీటర్ల గురించి నుంచి వచ్చిన ఈ ఎలక్షన్ కోసమే వచ్చిన. ఈ ఎలక్షన్ కి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ఆ ప్రత్యేకత ఏందో మీకు చెప్తాను. ఇక్కడ వచ్చేటప్పుడు ఆడ చాలా మంది బర్రెలు దున్నపోతులు కట్టేసారు కాబట్టి దున్నపోతుల గురించి చెప్తాను మీకు. దున్నపోతుల నాగలు తెలుసు కదా అందరికీ. ఒక రైతు దున్నపోతుల నాగలు ఉండే పాపం. ఓ దున్నపోతు ముసళ్ళు అయింది, అంగడి పోయిండు. అంగడి పోతే ఆడ అంగడిలో ఒకడు ఒకటే దున్నపోతును పెట్టుకొని బక్కగా పలస ఉన్నాడట. దున్నపోతు పట్టుకొని మాటలు చెప్తున్నాడట, ఏ దున్నపోతు కాని అదే ఎత్తుకుంటది, అదే దున్నుతుంది, నువ్వు గడ్డి కూడా వేయాల్సిన అవసరం లేదు, దున్నుడు చూస్తే నువ్వు ఆగమైతే ఒకటే దెబ్బకు మూడు ఎకరాలు దున్నుతానట. ఈ రైతు పాపం మాటలకు మోసపోయి ఆ దున్నపోతుని తీసుకొచ్చినాడు. ఆ దున్నపోతుని తీసుకొచ్చి నాగలి కట్టినాడ. సరే కడితే అది కుయ్యలేదు కయ్యలేదు. సరే తీ అలా కాదు కానీ ఇక దాన్ని మేతేసిండట. మేత తింటానే ఉన్నది, నాగలి కడితే ముందుకు పోతలేదట. ఇక ఇట్లా కాదనో మిల్లుగడ్డ తెచ్చి కూర్చుని మొదలు పెట్టిండట. పన్నది అట్లనే మళ్ళా ఇది వంటంది, ఇది లేస్తలేదు ఎట్లా అని తోక కింద తాటికి తాటి మటల మంట పెట్టిండట. అయినా కానీ ఇంటలేదట. అది దొంగ దొంగ దున్నపోతయింది. పనిచేసే దున్నపోతును కూడా ఎడగొట్టింది అది. సో ఏం చేసిండు ఇక లాస్ట్కు అర్థం కాక ఒక దబ్బడం తీసుకొచ్చి ముగుదాడేసిండు. ముగుదాడేసి బిడ్డ ఇక లే అంటే లేచుడు మొదలు పెట్టింది. ఇటు తిప్పితే ఇటు, అటు తిప్పితే అటు. ఇక అట్లా ఇట్లా కష్టాలు పడి ఆ దున్నడం అయిపోయింది. అది ఆ రైతు కథ. సో ఈ కథలోని సారాంశము ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న పరిస్థితి ఏంది అంటే, ఈ రైతు ఏదైతే ముగుదాడేసి చూసిండ్రా అదే ప్రతిపక్షం. ఇవాళ telangana ప్రభుత్వము ప్రతిపక్షం లేకుండా ఫిరాయింపులను ప్రోత్సహిస్తూ, సిగ్గుతప్పిన వాళ్ళందరినీ పార్టీలను పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తూ congress పార్టీ ప్రశ్నిస్తుంది, అడుగడుగునా చేసిన అవినీతి ముంగట పెడుతుంది అని congress పార్టీ ప్రతిపక్ష హోదాని తీసేసిండు. తీసేసి ఎవరికి ఇచ్చిండయ్యా ప్రతిపక్ష హోదా అంటే కేవలం ఒక పార్లమెంటు నియోజకవర్గానికి పరిమితమైన ఎంఐఎం పార్టీ. అంటే లెక్కలు ఆయన ఆయన ఖర్చు పెడితే లెక్కలు ఎవరు చూస్తారయ్యా అంటే మిత్రపక్షమైన ఎంఐఎం పార్టీ. ఎంఐఎం పార్టీకి ఏం తెలుసు రైతుల ఆవేదన? ఎందుకంటే హైదరాబాద్ లో వ్యవసాయాలు ఎవరు చేయడు, చేసే రైతులంతా ఉన్నది telangana అన్ని నియోజకవర్గాలలో, ఏడు నియోజకవర్గాలలో ఒక్కడంటే ఒక్కడు రైతు ఉండడు హైదరాబాద్ లో. అటువంటి నేను ఖర్చు పెడతా, నా దోస్త్ అయినోడు లెక్కలు చూస్తాడు ఓనన్నారట. ఎన్నడన్నా రైతు ఆత్మహత్యల గురించి మాట్లాడిందా ఎంఐఎం పార్టీ? లేదు, congress పార్టీ మాట్లాడింది. ఎన్నడన్నా చాలా ప్రాజెక్టులలో జరిగే అవినీతి గురించి మాట్లాడిందా వాడు? మాట్లాడలేదు. congress పార్టీ మాట్లాడింది. అది ఆ దొరకు నచ్చలేదు, ఆ దున్నపోతుకు నచ్చలేదు. హుజూర్ నగర్ ఎన్నికకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇవాళ ఎంఐఎం పార్టీకి ఉన్న సీట్లు ఏడు, ఫిరాయింపులు ఓను congress కున్న సీట్లు ఏడు. హుజూర్ నగర్ మన ఉత్తమన్న ఎంపీ గెలిచిండు కాబట్టి ఆరు సీట్లు అయినాయి. ఆరు సీట్లున్న పార్టీకి నేను ప్రతిపక్ష హోదా ఇయ్యా, అందుకే నా మిత్రపక్షమైన ఎంఐఎం పార్టీకి ఇస్తా, ఆయన నేను ఖర్చు పెట్టే లెక్కలు చూస్తానంటాడు. ఎక్కడైనా దోస్తు లెక్కలు లెక్కలలో గోల్మాల్ అయితే దోస్తు బయట పెడతాడా? పెడతాడా? మరి అటువంటి ప్రత్యేకత ఉన్న huzurnagar election లో నేను మిమ్మల్ని congress కు ఓటేయమని అడిగాను. congress కి ఎందుకు వేయాలో చెప్తున్నాను. congress పార్టీ ఉంటే రేపు భవిష్యత్తులో రాబోయే నాలుగు సంవత్సరాలలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎందుకు కట్టలేదు అంటే పొరపాటున గెలిపించిందనుకో, గత ఐదేళ్లలో చూసిన ఏ చూసిరా జనాలు మాకు బ్రహ్మరథం పడుతున్నారు, బై ఎలక్షన్లలో గెలిపిస్తున్నారు, డబల్ బెడ్రూమ్ కట్ట ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో, హుజూర్ నగర్ ప్రజలు నన్ను గెలిపించినట్టాడు. కావాలా మనకది? కాబట్టి అది మిషన్ భగీరథ ట్యాంకీనా కాడ లేదా అసలు మిషన్ భగీరథ ట్యాంకీడా మనం కట్టింది అది పూర్తి చేసిందా? ఎందుకు పూర్తి చేయలేదు అంటే పొరపాటున హుజూర్ నగర్ నుంచి గెలిపించిందనుకో, అదో బై ఎలక్షన్ లో మాకు బ్రహ్మరథం పట్టిర్రు, నేను కట్టా ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అంటారు. congress పార్టీని గెలిపియండి, ప్రతిపక్ష హోదా వాపస్ తప్పియండి, ఖర్చు పెట్టే ప్రతి పైసకు లెక్క వేయించే బాధ్యత congress పార్టీది. ఇక లాస్ట్ చెప్పేది వందలు ఒకటే క్వశ్చన్ పెడతా. కథ అర్థమైందా? దున్నపోతు కథ. ఈ దొంగ దున్నపోతుకు పగ్గం వేద్దామా వద్దా? ముగుదాడు వేద్దామా వద్దా? ఏదో వేద్దామనేటువంటి జర చేతులు లేపుర్రి. అరే చేతులు లేపురు కదా, గదే చెయ్యి గుర్తు, అదే చెయ్యి గుర్తు, చెయ్యి గుర్తుకే మన ఓటు, చెయ్యి గుర్తుకే. ఈ ఐదేళ్ళు కలిస్తే ఏమైతే చెయ్యేది, అన్నం పెట్టే చెయ్యేది, గుర్తు పెట్టుకోర్రి. అది సున్నం పెట్టే కారది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.